ఇదంతా మనకు విలేజ్ టు విలేజ్ దారండి. ముప్పై మూడు ఫీట్లతోటి ఉంటుంది. కార్ యాక్సెస్ చాలా అంటే చాలా బాగుంటుంది. Village to village B T road నుంచి మనం ఒక హాఫ్ కిలోమీటర్ లోపలికి అయితే రావాల్సి ఉంటుందండి. హాయ్, హలో, నమస్తే. Welcome to Srinivasa agriculture land, Jangaon district. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి ట్వంటీ గుంటాస్ అండి. రాజాపేట్ మండల్, యాదాద్రి భువనగిరి డిస్టిక్, సాల్వాపూర్ విలేజ్ కిందికి వస్తుందండి. సాయిల్ ప్రకారంగా చూసుకుంటే కంప్లీట్గా రెడ్ సాయిల్లో ఉంది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ. ఇందులో ఎటువంటి లిటిగేషన్ ప్రాబ్లమ్స్ అయితే లేవు. ఆల్ టైటిల్ క్లియర్లో ఉంది. దీనికి రైతు బంధు, రైతు బీమా, పిఎం కిసాన్ యోజన అయితే వస్తుంది. టైటిల్ ప్రకారంగా చూసుకుంటే ఆల్ టైటిల్ క్లియర్లో ఉంది. పక్కనే మనకు ఒక ఇరవై నుంచి ముప్పై ఎకరాలలో ఫామ్ ఆయిల్ తోట అయితే ఉంది. పక్కన గెస్ట్ హౌస్ కూడా ఉంటుందండి. మనకి ఇది ఫామ్ హౌస్కి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. రోడ్ ఫేస్ కూడా చాలా బాగుంటుంది మనకు. ఇందులో బోర్ కానీ బావి కానీ లేదు, మనమైతే ప్రైవేట్ చేసుకోవాలి. ఈ ప్రాపర్టీ కావాలనుకుంటే స్క్రీన్ పైన నా నంబర్ ఉంటుంది, కాంటాక్ట్ అయితే చేయగలరు. Please subscribe.